హలో, మీ పాడేరు డైమండ్ రాజ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మరి చక్కని మరి సరికొత్త వీడియో మీ ముందుకు నేను తీసుకొచ్చాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చాలామంది నన్ను ఏమని అడిగారంటే, బ్రదర్ మేము జాబ్ చేస్తున్నాము, పగటిపూట అయితే మేము డ్యూటీలో ఉండిపోతాం, మాకు కూడా మేమున్న విలేజ్లో కొన్ని ల్యాండ్స్ ఉన్నాయి, కొన్ని కొండలు ఉన్నాయి, కొన్ని మరి మాకు కూడా చిన్న చిన్న భూములు ఉన్నాయి. అయితే పగటిపూట అయితే మాకు కుదరట్లేదు. మరి నైట్ టైంలో కూడా మేము వీడియోలు చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం. మరి నైట్ టైంలో కూడా ఈ వజ్రాల వేట అన్వేషణ వెళ్ళొచ్చని నన్ను చాలామంది అడిగారు. ఖచ్చితంగా నేను వారి కోసం ఒక మంచి వీడియో చేస్తున్నాను. ఇరవై నాలుగు గంటల్లో మనకి ఒక గంట మనం కేటాయించగలిగితే చాలు. ఈరోజు వజ్రం అనేది నిజంగా మనకి దొరికితే అది వందల్లో, వేలల్లో, లక్షల్లో కూడా ఉంది. ఈరోజు అలాంటి వజ్రాన్ని మనం వెతకినప్పుడు అది పగల, మధ్యాహ్నమా, సాయంత్రం లేదు, మనకున్న వెసులుబాటును బట్టి, మనకున్న సమయాన్ని బట్టి ఖచ్చితంగా మనం కూడా వజ్రాన్ని వెతకొచ్చు. ఈరోజు నేను వాళ్ళ కోసం నైట్ టైంలో ఒక మంచి వీడియో నేను ఈరోజు వారి ముందుకు ఒక మంచి వీడియో చూపించబోతున్నాను. చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మరి పగటిపూట మాకు ఖాళీ లేదండి, మేము బిజీ షెడ్యూల్లో ఉన్నామన్న వాళ్ళు నైట్ టైంలో ఒక గంట మాత్రం మీరున్న ప్రాంతానికి, మీరున్న లొకేషన్ బట్టి ఒక గంట కేటాయించి ఎట్లా ఎతకాలి, ఏమేమి ఉండాలి మన చేతుల్లో అనేది ఈరోజు ఈ వీడియో మీకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Night టైంలో ఇట్లా మనం ఒక లైటింగ్ అనేది మన దగ్గర ఉండాలి ఖచ్చితంగా. నేను వెళ్ళే ప్రాంతంలో కొందరు నైట్ టైంలో ఆ వజ్రానికి సంబంధించిన మరి అన్వేషణకు వచ్చారు. వారు ఆల్రెడీగా లైటింగ్ మనం చూస్తున్నాం, టార్చ్ లైటు. మీకు వాళ్ళు వెతుకుతున్నారు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతున్నాను. చూసారా వాళ్ళు ఎట్లా వెతుకుతున్నారని నైట్ టైంలో. అంటే లైటింగ్ ఉండాలి, కొంచెం చుక్క అనేది మనకు ఉంటే ఆటోమేటిక్గా మనం చూస్తున్నాం. అట్లా వాళ్ళు వాళ్ళ నైట్ టైంలో ఆ అన్వేషణ మరి అన్వేషణ చేసుకుంటూ వస్తున్నారు. మనం చూస్తున్నాం, మనం చూసుకుంటూ వస్తున్నాం. అది చూసారా, ఒకసారి చూపించండి. అట్లా వాళ్ళ లైటింగ్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే అన్వేషణలో వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నేను ఈరోజు చూపిస్తున్నాను. అట్లా మనం వజ్రం అనేది మనం చూస్తున్నాం. అట్లా వాళ్ళకి టోన్స్ అనేవి దొరుకుతుంటాయి. నైట్ ఈ అన్వేషణ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ మన వీలుని బట్టి, సమయాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి మనం ఎంచుకొని చాలా జాగ్రత్తగా ఈ టోన్స్ సంబంధించిన వజ్రాల సంబంధించిన అన్వేషణ అనేది చేయాలి. నేను కొంతమందిని నైట్ మీకు చూపిస్తున్నాను. అంటే వాళ్ళ వెసులుబాటుని బట్టి వాళ్ళు వచ్చి ఖాళీగా ఉండటం ఎందుకు అని వాళ్ళు భూమి మీద ఉన్న ప్రతి రాయిని అనుమానం వాళ్ళు లైటింగ్ ద్వారా ఎట్లా వాళ్ళు ఈరోజు మనం చూస్తున్నాం.
ఇట్లా నైట్ టైం అనేది ఇప్పుడు నా దగ్గర ఉన్నది కెమెరాకి సంబంధించి షూటింగ్కి సంబంధించి లైటింగ్ ఇది. ఇదైతే అంత ఈ వజ్రానికి సంబంధించిన అన్వేషణకి అంత క్లియర్గా మీకు కనపడతలేదు. కొంచెం మనకి పెద్ద టార్చ్ లైట్ అయి ఉండాలి. అప్పుడు మనకి ఆ అన్వేషణలో ఆ వజ్రానికి సంబంధించిన టోన్స్ కనపడతాయి. చుట్టుపక్కల ఏమైనా తేళ్ళు కానీ పాములు కానీ ఏమన్నా ఉన్నా కూడా మనకి ఎక్కువ లైటింగ్ ఉన్నవి మనకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి నైట్ టైంలో ఖచ్చితంగా లైటింగ్ విషయంలో మనం ఎక్కువగా మరి జాగ్రత్తలు తీసుకుంటేనే తప్ప అందరికి వీలు పడదు నైట్ టైంలో. ఇప్పుడు మనం చూస్తున్నాం, నేను వాళ్ళు అన్వేషణ చేసుకుంటూ వస్తున్నారు వజ్రానికి సంబంధించింది. కాబట్టి వాళ్ళు వెతుకుతున్నారు, చూద్దాం. కాబట్టి వాళ్ళ అన్వేషణలో మనం కూడా ఈరోజు మీకు వీడియో చూపిస్తాం. అంటే ఎంత లైటింగ్ ఉందో చూసారా. కాబట్టి అంత నిదానంగా మనం ఈ టోన్స్ అనేది మనం గుర్తుపట్టవచ్చు. చూసారా అట్లా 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 ఎలా లైట్ ఇస్తారు. ఎస్, నేనున్నదంతా బాగా నైట్ టైం మీకు నేను చూపిస్తున్నాను, ఏమీ కనపడతలేదు. ఇదంతా చీకటి ఉన్న ప్రాంతం నైట్ టైం. అంటే చాలా చాలా లైటింగ్తో మనం వస్తే మనకి ఖచ్చితంగా ఈ టోన్స్ అనేది కనపడదు. మంచి ఛార్జింగ్ లైట్ ఉండాలి, అదన్నా రెండు మూడు ఉండాలి నైట్ టైం మనం వచ్చినప్పుడు. చూసారా ఈరోజు రైతుకి అనేది ఎట్లా కనపడిందో అది. కాబట్టి ఇట్లా మనం నైట్ టైంలో చాలా ఈజీగా వజ్రాన్ని గుర్తుపట్టవచ్చు. నైట్ టైంలో ఇలాంటి లైటింగ్ అనేది మనకి ఉండాలి. మీరు టార్చ్ చూసారా, పైన ఎరుపుగా, అప్పుడు మనకి సందమామ టైప్ వచ్చి దాని మీద సందమామ లాంటి చుక్క లైటింగ్ రావాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను నైట్ టైంలో. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం ఎలాంటి మంచి టోన్స్ చూడండి, ఎంత మంచి టోన్స్ చూడండి. అంటే ఈరోజు నైట్ టైంలో మీకు టోన్స్ అనేది చాలా అద్భుతంగా ఉంది, మీకు చూపించబోతున్నాను, మీరు చూడండి. అది అంటే ఫుల్ డార్క్ లైట్ వేస్తే మనకు కనపడతలేదు, కానీ మీరు చూడాలి. అంటే నైట్ టైమే ఒకసారి మనం చూస్తున్నాం. అదిగో టోన్ స్లో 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 స్లోగా చూసారా, అది రైట్. ఒకసారి చూపించండి దగ్గరగా, మీరు అలా ఉంచండి, మీరు ఉంచండి అలాగా. చూసారా మీరు అదిగో. కాబట్టి ఎలాంటి టోన్స్ అనేది మనకి కనబడుతుందో నైట్ టైంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఇది మనం కడిగిన తర్వాత వాటర్లో కూడా నేను చూపిస్తాను. చాలా చాలా వచ్చినందుకు, ఈ వీడియో చూపిస్తున్నందుకు చాలామందికి ఈ టోన్స్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. కాబట్టి నైట్ టైం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా మనం మన విజయం సక్సెస్ అవుద్ది. అయితే టార్చ్ లైట్లు ఉండాలి, చాలా జాగ్రత్త వెతకాలి. ఖాళీగా ఉన్న టైంలో నైట్ టైం కూడా అనువైనది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీన్ని వాటర్లో కడిగిన తర్వాత కూడా మళ్ళీ చూపిస్తాను. ఓ చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు ఆల్రెడీగా మాకు టోన్ అనేది దొరికేసింది. కాబట్టి ఇప్పుడు మేము వెళ్తున్న ప్లేస్లో ఏదన్నా వాటర్ కనపడితే, కాలువ కనపడితే ఆ టోన్ కడిగి మళ్ళా అది కూడా మీకు వీడియోలో చూపించబోతున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే వచ్చినందుకు నైట్ టైంలో ఆల్రెడీ నేను చూపిస్తున్నా. ఇదంతా కూడా చాలా మరి నైట్ టైం నేను చూపించే లొకేషన్ అంతా కూడా నైట్ టైం. ఇలాంటి ప్రాంతాలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా షూ ఉండాలి, లైటింగ్ మాత్రం చాలా హండ్రెడ్ పర్సెంట్ లైటింగ్ ఉండాలి. ఖచ్చితంగా మనం ఎదిగిన ఇలాంటి టైంలో మన ప్రయాసం వృధా కాలేదు. చాలా సంతోషంగా ఉంది, టోన్ దొరికింది. దాన్ని మేము మళ్ళీ మీకు త్వరలో దాన్ని కడుగుతూ చూపించబోతున్నాం వాటర్లో.
నైట్ టైంలో ఇలాంటిది కూడా ఒక్కోసారి పొలాల్లో ఉంటాయి, మీకు చూపిస్తున్నాను. ఇవి కూడా కొన్ని పనికొచ్చే రాళ్ళు ఉంటాయి. ఇలాంటివి మన అన్వేషణ ద్వారా కూడా మనం దాచుకోవచ్చు.
చూసారా నైట్ టైంలో నేను ఆల్రెడీగా చూడండి, ఆ పక్షి పెడుతుంటే ఏంట్రా బాబు ఇంత నైట్ టైంలో ఏం అరుతున్నాయి అంటే పెద్దలు ఫోన్ చేస్తే లేదండి అవి కొన్ని పక్షులు భయపడవసరం లేదన్నారు.
కొందరు ఇలాంటి రాళ్ళు కూడా నాకు పెడుతున్నారు నా వాట్సాప్లకి. ఇవి ఎక్కువగా పటికరాళ్ళు కాబట్టి దీని ద్వారా ఎక్కువ మీకు మీ అన్వేషణలో చాలామంది పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొస్తున్నారు. ఇవి టెస్టింగ్లో ల్యాబ్ పంపిస్తే ల్యాబ్ వరకు నాకు చెప్పారు, సార్ ఇవి పటికరాలు అని చెప్పారు. కొంచెం ఇలాంటి పటికరాలు కాకుండా టోన్స్ అనువైనవి మీకు ముందు ముందు మంచి వీడియో మీకు చూపించబోతున్నాను. ఇలాంటివన్నీ ఎక్కువ శాతం మీకు పటికరాలుగా ఉంటాయి ఇవి.
చూసారా, ఇది నైట్ టైంలో ఇలాంటి అన్వేషణ దగ్గరకు వచ్చినప్పుడు ఇంత దట్టమైన అడవుల్లో మనుషులు వెళ్ళాలంటే కొన్నిసార్లు చాలా ఇబ్బంది ఉంటుంది. అందుకే మనం బాగా నైట్ టైం కూడా మనం ఈ వజ్రాలు అన్వేషణ చేయకూడదు, ఎందుకంటే ఇలాంటి ప్లేసులు మనకు వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది. చేసేటప్పుడు ఇలాంటి లోపల అడవులకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు వెళ్ళొద్దు. బా చాలా బాగుంది ఇలాంటి ప్రాంతం. కాబట్టి ఇలాంటి ఇట్లా ఉంటేనే తప్ప ఇలా ఉండాలి. ఇలాంటి వాతావరణం మాత్రం మీరు ఎంచుకుంటుంది. బాగా తుప్పలు పొదలు ఉన్న ప్లేస్ మాత్రం అస్సలు మీరు నైట్ టైంలో అన్వేషణ చేయొద్దు, అస్సలు మీరు అన్వేషణ చేయొద్దు. ఇలా మనకి సేఫ్టీగా ఉన్న ప్రాంతాన్ని ఎన్నుకోవాలి మీరు. నేను చూపిస్తున్నాను, నైట్ టైంలో చాలా దారులు ఉన్నాయి. ఇప్పుడు ఏ దారికి వెళ్ళాలి, ఏ దారికి వెళ్ళాలి అనేది మనకు తెలీదు. ఇలాంటి అడవుల్లోకి వచ్చిన తర్వాత మనకి గూగుల్ తల్లి గూగుల్ తల్లి ఉంది కదా, అంటే ఇలాంటి ప్రాంతాల్లో సిగ్నల్ అంత ఉండదు, మనకంతగా మరి రూట్ మ్యాప్ దొరకదు, చాలా ఇబ్బంది పడుతాం నైట్ టైంలో. ఇవి బ్రిటిష్ కాలంలో మరి అప్పుడు ఉన్న సరిహద్దుల రాళ్ళు. మనం కొన్ని అన్వేషణకి వెళ్ళినప్పుడు కొన్ని బార్డర్లు, అది ఒరిస్సా, తెలంగాణ, లేదంటే ఇలా కొన్ని బార్డర్లు ఉంటాయి. తర్వాత ఇలాంటివి ఎప్పుడైతే మనకి నైట్ టైంలో అన్వేషణ చేస్తున్నామో ఇలాంటి బ్రిటిష్ కాలంలో ఇవి ఏంటంటే వాళ్ళకి అప్పట్లో ఉన్న యొక్క భూమికి సంబంధించినవి, సర్వేకి సంబంధించిన టోన్స్ ఉన్న అక్కడ మాత్రం మీరు ఆచి చూచి మీరు ఆ బార్డర్లు దాటాలి, లేదంటే చాలా మన ఇబ్బందికి గురవుతున్నాం. మరి నేను వచ్చే ప్రాంతంలో నైట్ టైంలో ఇదొక బార్డర్కి సంబంధించిన సర్వే రాయి.
ఇలాంటి ప్లేసుల్లో దయచేసి మనం నైట్ టైంలో అన్వేషణ చేయకండి. కొన్నిసార్లు మనకు రాళ్ళు కనపడవచ్చు, కానీ పగటిపూట మాత్రమే ప్రయత్నం చేయండి. వాహ్, చాలా చీకటిగా ఉంది నైట్ టైంలో. చాలా కిందకి అప్పకలు దిగాలి. అప్ప దిగేటప్పుడు నైట్ చాలా జాగ్రత్త దిగాలి. నైట్ టైంలో ఇలాంటి అప్ అండ్ డౌన్లు ఉంటాయి. నైట్ టైంలో దిగేటప్పుడు చాలా జాగ్రత్త దిగాలి. అందుకే ఎక్కువగా నైట్ టైం ఎంచుకోకండి, పగలు మాత్రం ఎంచుకోండి. యంగ్ మాత్రమే నైట్ టైంలో అన్వేషించాలి తప్ప పెద్ద తరహాల వాళ్ళు అస్సలు కూడా, వాళ్ళ కోసమే ఈ వీడియో స్పెషల్గా నేను చేశాను. చదువుకొని యంగ్ అలాంటి ఏజ్ వాళ్ళు వారే నైట్ టైంలో ఇలాంటి వజ్రానికి సంబంధించిన అన్వేషణకి రండి. పెద్ద తరహా మాత్రం ఎవరు కూడా ప్రయత్నం చేయొద్దు. వచ్చేసింది వాటర్, వచ్చేసింది వాటర్ వచ్చేసింది. ఒక్కసారి మనకు దొరికిన ఆ టోన్స్ మనం కడుగుదాం. ఇదంతా కూడా కొంచెం ఒక కాలువలో ఉన్న పెద్ద పెద్ద టోన్స్ రాళ్ళు ఇవి. ఇదంతా కూడా వాటర్ ఆల్రెడీ వాటర్ ఉన్న ప్లేస్కి వచ్చేసాం. మనకు దొరికిన టోన్స్ని ఒక్కసారి మన వాటర్లో కడుగుతూ అది కూడా మీకు వీడియోతో చూపించబోతున్నాను. ఇటువైపు కొంతమంది నైట్ టైంలో జర్నీ చేస్తున్నారు. వాటర్ వచ్చేసింది. ఒక్కసారి మనం వాటర్లో కడుగుదాం. జస్ట్ మనం కడుగుతున్నాం, జస్ట్ వాటర్లో కడుగుతున్నాం, వాటర్లో కడుగుతున్నాం. అంటే నైట్ టైం అనేది మనం వచ్చినందుకు టోన్ అనేది ఇలా వాటర్లో మనం కడుగుతున్నాం. కాబట్టి ఇలాంటి టోన్స్ అనేది అందరూ సాహసం చేయొద్దు. ఓన్లీ చదువుకుని యూత్ ఖాళీగా ఉన్న టైంలో నైట్ టైంలో సరదాగా మనం ఉన్న ఏరియాలో కొండలు అవ్వచ్చు, కాలువలు అవ్వచ్చు, ఇలాంటి టోన్స్ మాత్రం మీరు వెతకటానికి వెళ్ళండి. పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు మంచి వీడియో మీకు చూపించాడు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ విషయంలో ప్రతి విషయం కామెంట్తో తెలియపరచండి. Thank you. ఒకసారి చూపించండి అది. Thank you.